అందరికీ జై శ్రీరామ్. ఈరోజు మనం గట్టుపల్లి దగ్గరున్న వీర హనుమాన్ టెంపుల్కి వచ్చాము. ఈ టెంపుల్కి ఫోర్ హండ్రెడ్ ఇయర్స్ చరిత్ర ఉంది. దానికి ప్రూఫే ఈ మల్లి చెట్లు.
వజ్ర ధ్వజా విరాజై కాంతే ముంజ జనేవు సాజై శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన.
దేవాలయం చాలా ప్రశాంతంగా ఉంది. మీకు చూపిస్తున్న చెట్టు ఉంది కదా, ఈ చెట్టుకి ఏదైనా కోరిక కోరుకొని ముడుపు కడితే కోరిక తప్పకుండా నిలబెడుతుంది. అయితే ఈ గుడి చరిత్ర నుంచి చెప్పాలంటే ఈ దేవాలయం ఫోర్ హండ్రెడ్ ఇయర్స్ దేవుడు స్వయంభుగా పిలిచాడు. విలేజ్ వారు ఈ హనుమంతుని తీసుకెళ్ళి మహేశ్వరంలో పెద్ద మనుకులు. అయితే హనుమంతుడు కొద్దిగా కదా జరగలేడు, ఇక్కడనే ఉండిపోయిండు. ఈ దేవాలయంలో శివుడు, హనుమంతుడు, నవగ్రహాలు, వినాయకుడు, అలాగే శ్రీరాముల వాళ్ళు ఉన్నారు. ఇక్కడ ఫేమస్ ఏంటంటే పెళ్లి కాని వాళ్ళకి ఇక్కడికి వచ్చే మొక్కుతే పెళ్లి తప్పకుండా అవుతుంది. దెయ్యాలు పట్టిన వాళ్ళు, చేతపడిన అయిన వాళ్ళు ఇక్కడికి వస్తే వాళ్ళకి తగ్గిపోతుంది. ఈ వీడియో అయితే ఇంతే. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్, జాగ్రత్త.